దీపా వాళ్ళ టిఫిన్ సెంటర్కి అయితే ఒకళ్ళైతే వచ్చి ఇక్కడ కార్పొరేషన్ ఫుడ్ కార్పొరేషన్ నుంచి అయితే వచ్చాము, మీ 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 టిఫిన్ సెంటర్లో చాలా ఇదిగా ఉంది, మెయింటెనెన్స్ అది ఏం బాగాలేదు, ఏవో వాడుతున్నారు, క్లీనింగ్లెస్ లేదు అని చెప్పేసి అయితే మేము ఎవరు కూడా ఇక్కడ ఫుడ్ ఎవరు తినద్దు, నేను చెప్పేంత వరకు మేము చే మేమంతా కూడా చెక్ చేసే వరకు అని చెప్పేసి అయితే వచ్చా అంటున్నారనమాట. అప్పట్లోగా దీపా వాళ్ళ టిఫిన్ సెంటర్కి అయితే రోజు వచ్చిన అతనైతే ఒక అతను వచ్చారనమాట. ఏంటి వీళ్ళు ఇంకా ఏం చేస్తున్నారు, తొందరగా సీజ్ చేస్తే దాన్ని చూసి నేను హ్యాపీగా వెళ్ళిపోదాం అనుకుంటే ఏంటి ఇలా లేట్ చేస్తున్నారని చెప్పేసి అయితే కార్లో నుంచి జ్యోత్స్న అయితే చూస్తూ ఉంటుందన్నమాట. ఒక అతను వచ్చారని చెప్పాను కదా, అతనైతే అమ్మ దీప ఒక టిఫిన్ ఇవ్వండి, టిఫిన్ ఇడ్లీ ఇవ్వండి అంటే ఒక ప్లేటు, మీకు నుంచి టిఫిన్ తినడానికి అవ్వదు, వీళ్ళు ఇలాగ ఫుడ్ కార్పొరేషన్ నుంచి వచ్చారు అని చెప్పేసి అంటూ ఉంటే అసలు ఎవరు మీరు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి అయితే అతను అడుగుతూ ఉన్నారు. ఇలా మేము ఫుడ్ కార్పొరేషన్ నుంచి వచ్చాము, ఇక్కడ ఫుడ్ అంతా పాయిజన్ అవుతుంది అండ్ క్లీనింగ్లెస్ లేదు, ఇవన్నీ లేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అతను అంటున్నారు. అసలు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు, నేను నమ్మకంతో చెప్తున్నాను, ఇక్కడ ఈ ఫుడ్ ఈ టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసిన నుంచి నేను డైలీ ఇక్కడే తింటున్నాను, చాలా హైజెనిక్గా పెడతారు ఫుడ్ అనేది, టిఫిన్స్ అనేవి, మీరు అసలు ఎవరు చెప్పారని ఇలా వచ్చారు అని చెప్పేసి అయితే అతను అడుగుతూ ఉన్నారనమాట. కంప్లైంట్ వచ్చిందండి అని చెప్పేసి అయితే అంటున్నారనమాట అక్కడ ఉన్న అతను. ఎవరు కంప్లైంట్ ఇచ్చారో చెప్పట్లేదు, అసలు మీరు ఈ ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న దీప కార్తీక్ అయితే చాలా కంగారు పడుతూ ఉన్నారనమాట. అసలు నేను ఎవరు అనుకుంటున్నారు, అసలు మీకెవరు చెప్ప మీ మీకు ఎందుకు చెప్పాలండి అంటూ ఉంటే ఎవరు కంప్లైంట్ ఇచ్చారని అంటే నేనా నేను రిటైర్డ్ కలెక్టర్ అని చెప్పేసరికి ఒక్కసారిగా అక్కడ ఉన్న కార్పొరేషన్ నుంచి వచ్చిన అతను అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడు. ఎవరతను ఇంకా ఆపుతున్నారు వీళ్ళని అని చెప్పేసి అయితే జ్యోత్స్న ఏమో కారులో నుంచి చూస్తుందనమాట. సారీ సార్ అని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. మీకు ఒక అతని పేరైతే చెప్తున్నాను అనమాట. అక్కడ ఉన్న కలెక్టర్ వాళ్ళ ఫుడ్ కార్పొరేషన్లో పనిచేసిన మురుగదాస్ నీకు తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటా, మాకు కోలీగ్ అండి అని చెప్పేసి అయితే అతను అంటున్నాడు అనమాట. అసలు ఎవడీడు ఎంతసేపు ఆపుతున్నాడు అని చెప్పేసి అయితే జ్యోత్స్న లోపల నుంచి ఆపుతున్న చూస్తుందనమాట. మీరు ఇప్పుడు చేస్తారా లేదంటే కాల్ చేయాలని చెప్పేసి అంటున్నారనమాట. If you like this video please like.